నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడుపుకున్నట్టుంది వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి తీరు. కాకినాడ పోర్టులో తన వియ్యంకుడు కంపెనీ అరబిందో అవినీతి భాగోతం బయటపడటంతో సాయిరెడ్డి డిప్రెషన్లోకి వెళ్ళినట్టే కనిపిస్తున్నారు. తన తప్పును కప్పిపుచ్చుకునేందుకు ఆయన సీఎం chandrababu పైన నోరు పారేసుకోవటం, కూటమిలో చిచ్చు పెట్టేందుకు డిప్యూటీ సీఎం pawan kalyan ఆకాశానికి ఎత్తడం లాంటివి చేస్తున్నారని రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. వైసీపీ హయాంలో కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్, కాకినాడ సెజ్లో మూడు వేల ఆరు వందల కోట్ల విలువైన వాటాలను కర్ణటి వెంకటేశ్వరరావు నుంచి బలవంతంగా లాక్కున్న వైనం ఇటీవలే వెలుగులోకి వచ్చింది. కాకినాడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ అధినేత కేవీ రావు తన నుంచి గత ప్రభుత్వ పెద్దల పోర్టును ఏ విధంగా లాక్కున్నారో సిఐడికి పక్కా ఆధారాలతో ఫిర్యాదు చేశారు. దీంతో అధికారులు రంగంలోకి దిగారు. ఈ కేసులో నిందితులైన పీకేఎఫ్ శ్రీధర్ అండ్ సంతానం S L P audit company Y C P M P Vijayasai Reddy nominee అని దర్యాప్తులో సిఐడి గుర్తించింది. చెన్నై కేంద్రంగా పనిచేసే ఈ సంస్థకు ఆయనతో అత్యంత సన్నిహిత సంబంధాలున్నాయని తేలింది. ఈ పరిణామాలతో సాయిరెడ్డి వెన్నులో వణుకు మొదలైనట్టుగా కనిపిస్తుంది. కాకినాడ పోర్టు వాటాను అక్రమంగా చేజిక్కించుకున్నారన్న అంశంపైన నమోదైన కేసులో ఇప్పటికే సాయిరెడ్డికి లుకౌట్ నోటీసులు సైతం జారీ అయ్యాయి. అయితే తనకేం తెలియదని బుకాయించే ప్రయత్నం చేస్తూ సాయిరెడ్డి తాము అధికారంలోకి రాగానే అంతు చూస్తామంటూ ఏకంగా ముఖ్యమంత్రిపైన బెదిరింపు ధోరణులకు దిగుతున్నారు. వైసీపీ అధికారంలో ఉన్నంతకాలం విజయసాయిరెడ్డి ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా సాగింది. గత ఐదేళ్లలో విశాఖపట్నం కేంద్రంగా చేసుకుని విజయసాయిరెడ్డి సాగించిన అక్రమాలు, అరాచకాలు అన్నీ ఇన్ని కావు. ఎందరో అధికారులు విశాఖ వాసుల్ని భయపెట్టి బెదిరించి భూములతో పాటు భారీగా ఆస్తులు కూడబెట్టారనే ప్రచారం కూడా జోరుగా సాగింది. విజయసాయిరెడ్డి పైన ఆరోపణలు తీవ్రత పెరగడంతో ఆయనను విశాఖ బాధ్యతల నుంచి తప్పించారని కూడా చర్చ జరిగింది. సీన్ కట్ చేస్తే ప్రభుత్వం మారిన తర్వాత గత ఐదేళ్లు ఆయన సాగించిన అవినీతి, రాసలీలల వ్యవహారాలు వెలుగులోకి వచ్చాయి. దీంతో ఆయన ఏం మాట్లాడుతున్నారో అర్థం కాని విధంగా ఉందనే అభిప్రాయాన్ని కొందరు రాజకీయ నాయకులు వ్యక్తం చేస్తున్నారు. తాజాగా కాకినాడ పోర్టు కాంట్రాక్ట్ విషయంలో తనను విజయసాయిరెడ్డి వైసీపీ నేతలు బెదిరించారంటూ కేవీరావు ఇచ్చిన ఫిర్యాదుతో సిఐడి అధికారులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. దీనిపైన స్పందిస్తూ విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలు తీవ్ర చర్చనీయాంశం అవుతున్నాయి. విక్రాంత్ రెడ్డి వయసులో చిన్నవాడని, ఆకారంలో చిన్నవాడని, వయసులో పెద్దవాడైన కేవీ రావును విక్రాంత్ రెడ్డి ఎలా బెదిరిస్తాడంటూ కొత్త వాదనను తెరపైకి తెచ్చారు.
ఇదే సమయంలో బెదిరించడానికి అధికారం సరిపోతుందని, పరిణామంతో సంబంధం లేదని కూటమి నేతలు కౌంటర్ ఇచ్చారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని వైసీపీ నేతలు బెదిరింపులకు పాల్పడ్డారనే ఆరోపణలు ఎన్నో ఉన్నాయి. వీటికి సమాధానం ఇవ్వకుండా కేవీ పర్సనాలిటీ పెద్దగా ఉన్నప్పుడు విక్రాంత్ రెడ్డి ఎలా బెదిరిస్తాడంటూ విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలు హాస్యాస్పదంగా ఉన్నాయి. ఇటీవల విశాఖలో దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్గా పనిచేసిన శాంతి వ్యవహారంలో తన లీలలు బయటపడినప్పుడు కూడా ఈ వైసీపీ ఎంపీ ఇదే మాదిరి వ్యవహరించారు. శాంతికి పుట్టిన బిడ్డకు విజయసాయిరెడ్డి తండ్రి అని ఆమె భర్త మదన్ మోహన్ సంచలన ఆరోపణలు చేశారు. అంతేకాదు, విజయసాయిరెడ్డి డిఎన్ఏ టెస్ట్ చేయించుకుని నిరూపించుకోవాలని డిమాండ్ చేశారు. దీంతో అప్పుడు కూడా ప్రెస్ మీట్ పెట్టి సాయిరెడ్డి ఫ్రస్ట్రేషన్లో ఏవేవో మాట్లాడేశారు. రిపోర్టర్ల ప్రశ్నలకు సమాధానం చెప్పలేక వారిపైన కూడా చిందులేశాడు. అంతేకాదు, ఛానల్ పెట్టి అంతు చూస్తానంటూ TDP నేతలను సైతం తిట్టిపోశాడు. ఇప్పుడు కాకినాడ పోర్టులో తన అక్రమాల గుట్టు రట్టు కావడంతో మరోసారి చిందులు తొక్కుతున్నాడు. ఐదేళ్ల తర్వాత తాము అధికారంలోకి వస్తామని, రాగానే ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్న వారిని జైల్లో వేస్తామని బహిరంగంగానే వ్యాఖ్యానించారు. దీంతో అధికారం కోల్పోయిన విజయసాయిరెడ్డి తీరు మారడం లేదని చర్చ మొదలైంది. మరోవైపు అధికారులపైన న్యాయస్థానంలో కేసులు వేస్తామంటూ వ్యవస్థలను సైతం విజయసాయిరెడ్డి బెదిరించే ప్రయత్నం చేస్తున్నారనే ఆరోపణలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. ఏ తప్పు చెయ్యకపోతే ఎలాంటి విచారణ చేసుకున్నా సహకరిస్తామని సాయిరెడ్డి ఎందుకు చెప్పడం లేదనే ప్రశ్నలే ఇప్పుడు వస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. Please support Meta News, please subscribe Meta News.